ఆకాశరామన్ ఉత్తరం. అట్లాంటివన్నీ పిచ్చి చేష్టాలు, పిచ్చి కథలు చేసే వాళ్ళని అంటే మీరంతా నాకు అంటే మీడియా లేదు కాబట్టి చెప్తున్నా. పోయినసారి నా బర్త్డే రోజు ముందు రోజు రాశారు ఇదే ఆకాశరామన్న. ఆ ఎదవలకు ఒకటే చెప్తున్నా, ఏదైనా ఉన్నప్పుడు మీ కాడ ఏదైనా ఉంటే విత్ ఎవిడెన్స్ పెట్టండి. పలాంది ఇదిగో పలానా దగ్గర ఇది జరిగింది, పలానా దగ్గర ఇది జరిగింది అని చెప్పేసి పెట్టండి. ఆ దమ్ము లేకుండా ఊరకనే రిజిస్టర్ పోస్టులు ఇవన్నీ చేసినంత మాత్రాన ఇక్కడ ఎవడు దాని గురించి ఆలోచించడానికి కూడా ఎక్కువ ఆలోచించే మనస్తత్వం కాదు నాది. ఎవరో ఎదవలు మాట్లాడేది ఎదవ పద్ధతులు చేసినప్పుడు దాని గురించి నేను ఎక్కువ ఆలోచించనని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నేను కరెక్ట్గా ఉన్నావా లేదా, మనం చేసే పని కరెక్ట్గా ఉందా లేదా, ఆ పద్ధతులు వెళ్ళేవాడిని. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా చేశారు, అంతకుముందు లాస్ట్ ఇయర్ ఒకసారి చేశారు. This is the third time Akash Raman అని చెప్పి తీసుకెళ్ళి విజయవాడలో వేస్తారు. పనికి మాలినాలు పనికిరాని చేష్టాలు అన్నీ తీస్తాను. నేను కూడా ఎందుకులే అని ఊరుకుంటా ఉంటే అది మంచి పద్ధతి కావట్లా, మన చేతకంతనం అవుతుంది. దాని సంగతి కూడా చూస్తాం. అది కూడా ఎవడనేది కూడా ఈ పిచ్చి చేష్టాలు చేస్తున్నారు. కొంతమంది ఏమో బయట వాళ్ళలో కూర్చున్నారు హెడ్ మాస్టర్లు, ఇక్కడ ఉండేదనో పెత్తనాలు చేపిస్తున్నారు పిచ్చి చేష్టాలు. అవి కూడా ఎవడెవడున్నాడో అన్నీ కూడా వేస్తాం. కాబట్టి అభివృద్ధి ఈ విధంగా ఇవన్నీ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు 700 మనకి ఈ పోతురాజు కాలువ, అదేవిధంగా నల్లగాలువది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మనం ఏదైతే ఇదివరకు అనుకున్నాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం అని చెప్పేసి ఆ రోజు లోకేష్ గారు పాదయాత్రలో కూడా ప్రామిస్ చేశారు. ఇప్పుడు అండర్ గ్రౌండ్ సిస్టమ్ చేయాలంటే ఆ టైం కూడా ఉండదు. కాబట్టి మెయిన్ అమృత్ 2ది డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం మీ అందరూ కూడా కార్పొరేటర్లు కూడా ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా ఒకటే నేను తెలియజేస్తున్నా. ఇది పని మొదలుపెట్టిన తర్వాత అన్ని రోడ్లు పగలగొడతా అంతా గందరగోళంగా ఉంటుంది. పబ్లిక్ చాలా ఇరిటేషన్ ఫీల్ అవుతారు, ఇదేంది పగలగొట్టాలేంది, ఇదేంది ఏం చేస్తున్నారు ఏందో అనేది మాత్రం ప్రజల్లో ఉంటుంది. కానీ మీ అందరూ కూడా తెలియపరచండి. ఎందుకంటే మనకు అప్పుడు 1.5 ఇంచు పైపులు వేశారు, దాన్ని 3 ఇంచుల పైపులు వేస్తేనే పూర్తిగా అందరికి కూడా టిల్ ఎండ్ వరకు మనకు మంచినీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పనులు దానికోసం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర 16 ఓవర్ హెడ్ ట్యాంక్స్ పెడతారు. దానికి అన్నీ కూడా ఎక్కడికక్కడ ఫిల్టర్ బెడ్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా ఏ డివిజన్కి ఏ టైం వస్తుందో ఆ టైంలో వాటర్ వస్తాయి. దాన్ని కూడా సెన్సార్స్ అవి పెడతారు. ఎక్కడ లీకేజ్ ఉన్నా ఏ ఇంటికి కూడా ఎంత ట్యాంకు ఎంత వాటర్ పోతుందో కూడా మనకి రిపోర్ట్ వచ్చే విధంగా లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఇది కూడా చేయటం జరుగుతుంది. ఇంకా వెనకాలకి ఓ 30-40 సంవత్సరాలు మన ఒంగోలుకు కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈరోజు చేయటం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎప్పటి నుంచో మనం బాధపడుతున్నాం. 3 రోజులకు ఒకసారి ఇస్తారు, 2 ఇళ్ళకి వస్తాయి, ఆ చివరింట్లో వాళ్ళకి నీళ్ళు రావు. ఏంటంటే ముందు వాళ్ళు మోటార్ వేసుకున్నారు, ఆ మోటార్ వేసుకోవటం వల్ల ఇబ్బంది వస్తుంది అని చెప్పి.
కాబట్టి ఇవన్నీ దీనికోసం అని చెప్పేసి ఎప్పటి నుంచో మనం అడుగుతా ఉన్నాం. దీన్ని ఈరోజు అగ్రిమెంట్ కూడా అయిపోయింది కాబట్టి అది కూడా మొదలు పెడతారని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ప్రజలకు కూడా తెలియపరిచి మీ డివిజన్స్లో కూడా ఇవన్నీ కూడా అయిపోయింది అయిపోయినట్టు మళ్ళీ బ్యాక్ టు చేసుకుంటా వద్దాం. దాని అయిపోయిన తర్వాత సిమెంట్ రోడ్లు పెండింగ్ ఉండేవి కూడా సిమెంట్ రోడ్లు కూడా వరుసగా వేసుకుంటా వస్తే అవి మళ్ళా కట్ చేయకుండా ఉంటుందని చెప్పేసి కూడా దానికోసమనే ఎక్కువ డ్రైన్లు పెడుతున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. మనం ఇయర్ వైజ్గా మనం చేసే కార్యక్రమాలు ఈరోజు ఎప్పటి నుంచో ఉండే గ్రీన్ బెల్ట్ కూడా అది కూడా క్లియర్ చేసాం. ఎక్కడ మన గోపి వాళ్ళ డివిజన్ రామ్నగర్ అది కూడా క్లియర్ చేసాం. ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా మనకు.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.